హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చిన్న సమోసా అది ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దానికోసం ఒక బౌల్లో 1.5 కప్పు వరకు మైదా పిండి, అలాగే 1 కప్పు వరకు గోధుమ పిండి, తర్వాత దాంట్లో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసి బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని బాగా మరిగించుకోవాలి ఆయిల్. తర్వాత పిండికి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టు కలుపుకున్నాక మనకు పిండి అనేది ఇలా ముద్దకు వస్తే మనకు చేసే రెసిపీ అనేది చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలి. మరీ స్మూత్ కాదు, అలాగే గట్టిగాని కాదు. ఇలా కలుపుకున్న దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా 10 నిమిషాల పాటు ఇవ్వాలి. తర్వాత ఇంకొక బౌల్లో స్టఫింగ్ కోసం ప్రిపేర్ చేసుకుందాం. దాంట్లో హాఫ్ కప్ వరకు క్యాబేజ్ కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజ్ ఆనియన్స్ ఇలాగ సన్నగా కట్ చేసుకొని దాంట్లో వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ వరకు కారం, అలాగే చిటికెడు పసుపు, తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్. తర్వాత దీంట్లో ఆప్షనల్గా చాట్ మసాలా ఒక 1 టీ స్పూన్ వరకు, అలాగే కొద్దిగా కొత్తిమీర, ఇదంతా వేసుకొని బాగా కలుపుకొని పక్కన ఉంచుకోండి. ఎందుకంటే ఈ స్టఫింగ్ అనేది స్టార్టింగ్ డ్రై లాగా ఉంటే తర్వాత పచ్చిదనం వస్తుంది. దీంట్లో నేను ఉంది కదండి, సాల్ట్ వేస్తే తడిదనం వస్తుంది. కావాలంటే దీంట్లో మీరు అడిషనల్గా అటుకులు కూడా వేసుకోవచ్చు 2 టేబుల్ స్పూన్స్ వరకు. తర్వాత ఇప్పుడు పిండిని బాగా కలుపుకొని మళ్ళీ ఇలా నేను వీడియోలో చూపించినట్టు చపాతీ రోల్ చేసినట్టు రోల్ చేయాలి.
బాగా సన్నగా.
చేసుకోవాలండి చపాతీని. ఇలా ఒక్కొక్కటిగా ఇలా షీట్స్ని ప్రిపేర్ చేయడం లేట్ అవుతుందని నేను ఒకదాని మీద ఒకటి చేద్దామని ట్రై చేశాను. ఇదే ఫస్ట్ టైము ఇలా ఈ టైప్లో చేసుకొని దాని మీద ఆయిల్ రాసుకొని పిండి వేసుకొని ఒకదాని మీద ఒకటి చేసుకొని ఇప్పుడు ఒకేసారి మనకు 3 అవుతాయి కదండి చపాతీస్. తర్వాత మన ప్రాసెస్ అనేది ఈజీ అవుతుందండి లేయర్స్ చేసుకోవడం అని ఇలా చేశాను. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం, కానీ నాకు కొంచెం పర్ఫెక్ట్గా రాలేదు, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా అదిరింది. దీన్ని నేను ఏం చేశానంటే పేనం మీద సేమ్ చపాతీని లైట్గా అటు ఇటు రెండు వైపులా కాల్చుకోవాలి. కాల్చుకొని ఇప్పుడు కొంచెం దీన్ని వేడి మీద ఉన్నప్పుడే నేను ఇది ఒక్కొక్క లేయర్ని తీద్దామని ట్రై చేశాను, కానీ నాకు మొత్తం కొంచెం కరెక్ట్గా రాలేదు. యాక్చువల్గా దీన్ని మరీ వేడి మీద కాకుండా కొంచెం చల్లారినాక తీస్తే పర్ఫెక్ట్గా వస్తుంది మనకు. తర్వాత చపాతీ అనేది 3 సేమ్ ఉండాలి. నాది ఏంటంటే ఒక చపాతీ అనేది చిన్నగా అయిపోయి ఒకటేమో పెద్దగా అయిపోయేసరికి నాకు కరెక్ట్గా రాలేదు చపాతీస్ అనేది. ఎట్ లాస్ట్ అయితే ఇలా వచ్చాయి నాకు. తర్వాత దీన్ని చపాతీలు ఒకదానిపైన ఒకటి వేసుకొని దీన్ని రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకొని స్ట్రైట్ లైన్స్ లాగా కట్ చేసుకోవాలి. తర్వాత వీడియోలో చూపించినట్టు మనము గోధుమ పిండిలో కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకొని వీడియోలో చూపించినట్టు స్టఫింగ్ అనేది దాంట్లో పెట్టుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది ఎలా చేసినా మనకు ట్రయాంగిల్ షేప్లో వస్తుందండి, ఏం పర్లేదు, చేసిన కొద్దీ అదే వస్తుంది. తర్వాత కొంచెం హాట్ మనము ఆయిల్ అనేది కొంచెం వేడెక్కాక దానిలో సమోసాలు వేసుకొని మీడియం ఫ్లేమ్ అని కాల్చుకుంటే క్రిస్పీగా వస్తాయి. కానీ చాలా టైం పడుతుందండి, మనం తినే చాలామంది చేయాలంటే చాలా టైం పడుతుంది, టైం టేకింగ్ ప్రాసెస్ అనొచ్చు. కానీ ఎలాగోలా ట్రై చేశాను, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. కానీ నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.